Hi friends, welcome to Ismart Swarna vlogs. Friends, నేను ఈరోజు మీకు సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అనేది చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసి 300 గజాలలో కట్టారనమాట. ఈ ఇల్లు అనేది చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. బయట నుండి చూస్తే రేకులు లాగానే ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే మాత్రం లుక్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి వరండా అన్నమాట. ఇక్కడ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ రిలేషన్స్ వచ్చినప్పుడు కానీ కూర్చొని మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నేను మీకు లోపల చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హాల్ అన్నమాట. హాల్ అనేది చాలా పెద్దదిగా ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. మొత్తము కబోర్డ్స్ తోటి చేశారనమాట, సెల్ఫ్లు కూడా చూడండి. ఇది వచ్చేసి పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు గనక ఈ ఇల్లు నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిచెన్ అనమాట. ఈ వీళ్ళు కిచెన్లో వాటర్ ఫిల్టర్ది కూడా పెట్టించుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా బాగుంది వాటర్ ఫిల్టర్ది కూడా. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇండ్లలో వాటర్ ఫిల్టర్ అనేది ఖచ్చితంగా పెట్టించుకుంటున్నారు ఫ్రెండ్స్. ఈ కిచెన్లో మొత్తం కబోర్డ్స్ తోటి తయారు చేయించారనమాట వీళ్ళు మాత్రము. సెల్ఫ్లు అనే కబోర్డ్స్ తయారు చేయించుకున్నారు కిచెను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ అనేది చాలా చిన్నగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాష్రూమ్ అనమాట. మనకి బెడ్రూమ్లోనే వాష్రూమ్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ చూడండి. ఇది వచ్చేసి వాష్రూము, చాలా బాగుంది. వాష్రూమ్ కూడా మంచిగా పెద్దగా ఉందన్నమాట వాష్రూమ్ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Ismart Swarna వ్లాగ్స్ని సబ్స్క్రైబ్.